కమర్షియల్ ల్యాండే కావాలి, అది యాదాద్రి భువనగిరి జిల్లాలో అయి ఉండాలి, హైదరాబాదుకు అందుబాటులో ఉండాలి, మనకు commercials, ventures, farm lands, farm houses ఉండే ఉండి ఉండే ఏరియాలో అయి ఉండాలి అనుకున్న వాళ్ళ కోసం అయితే ఈరోజు ఒక మంచి సైట్ తీసుకొచ్చానండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel D S K properties. ఈరోజు మీరు చూస్తున్నది ఒక ఎకరం పది గుంటలు. ఇది జనగాం జనగామ జిల్లా నుంచి జస్ట్ ఒక పది కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఆలేరు జిల్లా ఆలేరు మండలానికి జస్ట్ మనకు ఒక ఆరు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. హైదరాబాద్ నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఇది మా ఆలేరు మండలంలో ఉంటుందండి ఈ ల్యాండు. ఇది విలేజ్ టు విలేజ్ డబుల్ రోడ్డుకు ఉంటుందండి. కనిపించేదంతా సైట్ ఇది. ల్యాండ్ అంతా ఒకటే సమాంతరంగా ఒకటే లెవెల్ ఉంటుంది. రెక్టాంగిల్లో నాలుగు మూలలు స్క్వేర్లో ఉంటుందండి. ఈ రైతుకు ఉండబడే భూమి మొత్తం ఐదు ఎకరాలు. ఐదు ఎకరాలు ఒక ఎకరం పది గుంటలు మాత్రమే అమ్మకానికి పెట్టారండి. ప్రజెంట్ అయితే రైతు దగ్గరనే ఉన్నది కాబట్టి మనకు డైరెక్ట్ రైతుతో ఏదున్నా రైతుతో మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. ఇది వచ్చేసి ఆలేరు మండలంలో యాదాద్రి భువనగిరి యాదాద్రి జిల్లాలో ఉంటుందండి ఈ ల్యాండు. చూడండి ఈ విధంగా ఇది మొత్తము మొత్తం చూపించడానికి ప్రయత్నం చేస్తున్నానండి. ఇది బీటీ రోడ్ అండి. ఇది మనకు డబుల్ రోడ్. ఇది ఈ ఏరియాలో మొత్తము కమర్షియల్ ల్యాండ్స్ ఉంటాయండి. అంటే ventures, farm houses, farm lands, ఈ విధంగా తోటలు. ఈ తోటకు ఆనుకునే ఉంటుంది ఈ సైటు. ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఎలాంటి కిరికిరి కానీ గొడవలు కానీ ఏమీ లేదండి. తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన వస్తుందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి స్కీమ్ వర్తిస్తుందండి. ఇది చూడండి ఈ విధంగా సైట్ అనేది నాలుగు మూలలు మనకు ఎకరం పది గుంటలు నాలుగు మూలలు మన సమానంగా కొలత చేసి ఇచ్చారు. మనకి ఏదైతే ఎకరం పది గుంటలకు ఎంత కొలత వస్తే అంత కొలత వరకే డబ్బులు ఇవ్వాల్సి ఉంటుందండి. ఇక మనకు టైటిల్ విషయాన్ని వస్తే క్లియర్ టైటిల్ అండి. మనకు ఆల్ డాక్యుమెంట్స్ అవైలబుల్ అండి. పహానీలు, పోలియో పహానీలు కానీ, పేపర్స్ కానీ, E C one B all documents available ఉంటుందండి. చూడండి, ఎలాంటి ఇష్యూస్ లేడు, జీరో ఇష్యూస్తో ఉన్న కూడుకున్న ల్యాండ్ ఇది. చాలా బాగుందండి. ఫ్రెండ్స్, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేస్తే నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అదేవిధంగా ధర విషయానికి వస్తే ఒక ఎకరానికి అరవై ఐదు లక్షలు అంటున్నారని నెగోషియబుల్ ఉంటుంది. ఎందుకంటే రైతు దగ్గర ఉంది కాబట్టి ధర విషయంలో మనం మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. మన పేమెంట్ విధానాన్ని బట్టి రేట్ తగ్గే అవకాశం ఉందండి. చూడండి ఈ విధంగా ల్యాండ్ అయితే ఎక్సలెంట్ ఉందండి, చాలా బాగుంది. ప్యూర్లీ రెడ్ సాయిల్ ఇది. సాయిల్ విషయానికి వస్తే ప్యూర్లీ రెడ్ సాయిల్. ఈ విధంగా చుట్టూ కడిలు పెట్టారండి. ఆయన ఐదు ఆయన ఉండబడే ఐదు ఎకరాల పరిధికి చుట్టూ కడిలేసి బౌండరీస్ ఫిక్స్ చేసుకున్నారు. అందులో మాత్రం మనం ఎకరం పది గుంటలు మాత్రమే అమ్మకానికి, కేవలం ఎకరం పది గుంటలు మాత్రమే అమ్మకానికి పెట్టారండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా చేరే విధంగా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేయండి. Warangal to Hyderabad.